అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరెడ్డి. నేను జిల్లా జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సహకారంతో మరియు డీజీ గారు, ఐజీ గారు మరియు డిఐజీ గారు ఉత్తర్వుల మేరకు ఖైదీలకు రిహాబిలిటేషన్ మరియు ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ నిమిత్తం మన ఉన్నతాధికారుల శ్రమతో, కృషితో ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో పెట్రోల్ బంక్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. ఈ పెట్రోల్ బంక్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఖైదీలకు రిహాబిలిటేషన్ చేయడం కోసం వాళ్ళకి వర్క్ ఎన్విరాన్మెంట్ మరియు వాళ్ళకి సెల్ఫ్ సస్టైన్, బయట రిలీజ్ అయిన తర్వాత సెల్ఫ్ సస్టైన్ అవ్వడానికి వీలుగా వాళ్ళకి వర్క్ నేర్పించడం కోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ పెట్రోల్ బంకులు తయారు చేయడం జరిగిందండి, ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. మా పెట్రోల్ బంకులో 100% ప్యూర్ క్వాంటిటీ మరియు క్వాలిటీ 100% ఉంటుందండి. అందుకే మా పెట్రోల్ బంక్స్ రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయినాయండి. ఈ పెట్రోల్ బంక్లో పనిచేసే వాళ్ళు మ్యాక్సిమం శిక్ష పడిన ఖైదీలు పనిచేస్తారండి. వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా పనిచేస్తారు. వాళ్ళ సెలక్షన్ విషయంలో కూడా ఖచ్చితమైన నియమ నిబంధనలు పాటిస్తూ ఉండి, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా కల్పిస్తూ ఉండి, పెట్రోల్ బంక్లో పనిచేసిన ఖైదీలకి వేజెస్ ఇవ్వడం కానీ, పెరోల్ ఫర్లో విషయంలో కానీ, వాళ్ళకి ప్రత్యేకమైన రెమిషన్ విషయంలో ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించడం జరుగుతుందండి. అదేవిధంగా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు సెల్ఫ్ సస్టైన్ అవడం కోసం, సమాజంలో మళ్ళీ తిరిగి రీఇంటిగ్రేట్ అవ్వడం కోసం ఇది ఎంతో వాళ్ళకి ఉపయోగపడుతుందండి. ఈ విషయంలో మా ఉన్నతాధికారులు అందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా డిఐజీ రవికిరణ్ గారు కానీ, రవికిరణ్ సార్ గారు కానీ, ఐజీ శ్రీనివాసరావు గారు కానీ, మా డీజీ గారు అంజనీ కుమార్ గారు కానీ అందరూ కూడా 100% మాకు సహకరించి ఈ పెట్రోల్ బంక్ అత్యంత లాభదాయకంగా వెళ్ళేలాగా, లాభదాయకంగా ముందుకు వెళ్ళేలాగా, అదేవిధంగా ఈ దీనిలో వచ్చిన లాభాలతో ఖైదీలకు తిరిగి వచ్చిన లాభాలన్నింటినీ కూడా ఖైదీల సంక్షేమార్థం, ఖైదీల కోసం ఉపయోగిస్తున్నాం. ఇది ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. మన రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా జరుగుతుందండి.
అది దామలచెరువు సార్. దామలచెరువు నుంచి కడపకు పోయినాము శిక్షపడి. ఆటి నుంచి ఓపెన్ జైలుకి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ పని చేసుకుంటున్నాము. కుటుంబ అవసరాలకి డబ్బులు తీసుకుంటుంటాము. ఇవి సరిపోతున్నాయి, బాగుంటుంది సార్.
నా పేరు ఏలుమలై, మా ఊరు నగిరి. నేను ఒక హత్య కేసులో జైలుకి రావడం అయింది. వచ్చినప్పటి నుండి ఇప్పుడు 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళుగా జైల్లో ఉన్నాను. జైలు వారు నాకు ఓపెన్ జైల్లో బయట తీసి పెట్రోల్ బంక్లో పని కల్పించారు. ఆడ పని చేసుకుంటూ పెట్రోల్ ఉన్నాను. ఏదో ఇక్కడ చేసేదాని వలన ఏదో శాలరీ ఇస్తున్నాను. శాలరీ ఇంటికి కొంచెం ఆర్థికంగా కొంచెం సహాయపడుతున్నాం మేము. అందువలన మేము కూడా ఈ కష్టాలు గిష్టాలు అంతా మర్చిపోయి అందరితో హ్యాపీగా జీవించాలని నేను కూడా కోరుకుంటున్నాను.